క్రీస్తునాథుని మిక్కిలి ప్రియులకు సహోదరి సహోదరులారా, మన రోజు మనం మంచినీళ్ళు త్రాగుతూ ఉన్నాం. మంచినీళ్ళ చెడు నీళ్ళ? ఏ నీళ్ళు త్రాగుతున్నాం మనం? మంచి నీరు. ఆ నీరు మనకి ఎక్కడి నుంచి వస్తూ ఉంది తెలుసా? ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుంది మనకి? గోదావరిలో నుంచి వస్తా ఉంది. గోదావరి మనకి చాలా దూరంలో ఉంది. ఆ గోదావరి నీరు ఎక్కడో కొండల మీద మహారాష్ట్ర నుంచి కింద మనం దిగి వస్తూ ఉన్నట్లయితే మహారాష్ట్రంలో, అలాగే మరి మనకు పైన ఉన్నటువంటి ప్రాంతంలో కొండల్లో కురిసినటువంటి నీరు ఎలా ఉంటుంది? చెట్లు, ఆకులు, ఎండిపోయిన ఆకులు, చెట్లు, చేమలు, మట్టి, మరి ఇవన్నీ కూడా కలుపుకుంటూ వస్తూ ఉంది. ఆ వచ్చినటువంటి ప్రవాహాన్ని అటకాయించి ప్రభుత్వం నీటిని మళ్లించి ఇదిగో మన వైపుకు, ఏలూరు వైపుకు కాలువలో నీరు పంపిస్తా ఉంది. ఈ మధ్యలో ఎన్ని రకాలైనటువంటి మరి ఎండిపోయినటువంటి ఆకులు కావచ్చు, అపరిశుద్ధమైనటువంటి మట్టి మలినాలు కావచ్చు, అన్ని కూడా కలుసుకుంటూ కలుపుకుంటూ వస్తా ఉంది, ప్రవాహం చేస్తూ ఉంది. కానీ ఆ నీరుని మనం త్రాగలుగుతున్నాం ఇప్పుడు. దేని ఏ విధంగా త్రాగలుగుతున్నాం? ఇదిగో అక్కడ దెందులూరులో ఉన్నటువంటి పెద్ద నీటిని శుద్ధి చేసేటువంటి ఆ యొక్క దాన్ని ఏమంటారు, జలాశయంలో ఆ నీరు నిల్వ చేయబడి శుద్ధి చేయబడుతూ ఉంది. ఈ మలినాలన్నీ కూడా తీసివేయబడి రసాయనిక పదార్థాలతో శుద్ధి చేయబడి అనేక రకాలుగా శుభ్రమైనటువంటి, శుద్ధి అయినటువంటి, మంచి అయినటువంటి నీటిగా నీటిని మార్చి మన ప్రభుత్వం, మన పంచాయతీ మనకి కుళాయిల ద్వారా నీటిని అందిస్తుంటే ఆ నీరు త్రాగి మన ప్రాణాలు నిలుపుకుంటూ ఉన్నాం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. శుద్ధి చేయబడినటువంటి నీరు మనకి ఒక ప్రాసెస్ జరుగుతూ ఉందట. అక్కడ కొండలో ఒక ప్రాసెస్ జరుగుతూ ఉంది. శుభ్రం చేయబడుతున్న నీళ్లు, ఆ శుభ్రం చేయబడిన నీళ్లు మనకి ప్రాణాన్ని ఇస్తూ ఉన్నాయి, మనకి జీవాన్ని ఇస్తూ ఉన్నాయి, మనకి మనుగడనిస్తూ ఉన్నాయి. ఆ నీళ్ళే కనుక మనం త్రాగకపోతే, ఆ నీళ్ళే కనుక మనకు రాకపోతే త్రాగటానికి నీరు లేదు. నీరు త్రాగకపోతే మనం అన్నం లేకపోయినా ఉండగలుగుతాం, కానీ నీళ్ళు లేకుండా ఉండగలమా? చెప్పాలి, మాట్లాడాలి మీరు. ఉండగలమా? ఉండలేము. కాబట్టి ఆ నీరు మనం త్రాగితే మనకు జీవం ఉంటుంది, మనం బ్రతుకుతూ ఉన్నాము. ప్రాసెస్ చేయబడినటువంటి, శుభ్రం చేయబడినటువంటి ఆ నీరు, మురికి నీరు శుభ్రం చేయబడి మనకు అందించబడుతుంది. ఆ నీరును మనం పవిత్రంగా, మనము పరిశుద్ధంగా, లేకపోతే శుద్ధి అయినటువంటి ఆ మంచి నీరుని మనం త్రాగుతూ ఉన్నాం.
అలాగే మనిషి పుట్టినప్పటి నుంచి తన ఎదిగే కొలది కూడా ఈ జీవిత ప్రయాణంలో అనేక విధాలుగా పాపములు చేస్తూ మలినాన్ని తెచ్చిపెట్టుకుంటున్నాడు, జీవితాన్ని మలినం చేసుకుంటూ ఉన్నాడు, పాపముతో నింపుకుంటూ ఉన్నాడు. అనేక రకాలైనటువంటి పాపం ఎక్కడ ప్రారంభమైంది? ఆదాము దగ్గర ప్రారంభమైంది. ఆదాము దగ్గర స్వార్థంతో ప్రారంభమైంది, అర్థమైందా? అత్యాశతో ప్రారంభమైంది, దురాశతో ప్రారంభమైనటువంటి పాపం అనేక రకాలైనటువంటి పాపాలని తెచ్చిపెడుతూ మనల్ని మలినం చేస్తూ ఉంది, మనల్ని అపరిశుద్ధం చేస్తూ ఉంది. అందుకనే ప్రభు ఈరోజు చెప్తూ ఉన్నాడు, ఈరోజు ఆ మనల్ని పిలుస్తూ ఉన్నాడు, మనకి ఆహ్వానం పలుకుతూ ఉన్నాడు. ఈ రోజు మనం చదివినటువంటి మొదటి పట్టణంలో 50 గ్రంథము 2వ అధ్యాయం 12వ వచనంలో మొదటి మాట మనం ఒకసారి చదువుకుందాం.
ఇప్పుడైనా మీరు పూర్ణ హృదయముతో నా చెంతకు మరలి రండు, మరలి రండు.
ఇప్పుడైనా మీరు పూర్ణ హృదయముతో నా చెంతకు మరలి రండు. చాలు. ఏమంటాడు? ఇప్పుడైనా సరే మీరు నా చెంతకు మరలి రండి అంటున్నాడు. ఇదిగో ఈ సంవత్సరం అంతా కూడా, లేకపోతే ఇప్పటి వరకు గడిచినటువంటి సంవత్సరాలన్నీ కూడా నీ జీవిత ప్రయాణంలో ఇప్పటి వరకు కూడా నీవు నాకు దూరంగా జీవించావు, నీ యొక్క జీవితాన్ని మలినం చేసుకుంటూ జీవించావు, నీ యొక్క జీవితాన్ని అపవిత్రం చేసుకుని జీవిస్తూ ఉన్నావు. కానీ ఇదిగో నేను ఇప్పుడు చెప్తూ ఉన్నాను, ఇప్పుడైనా సరే పర్వాలేదు, ఇప్పటికైనా సరే పర్వాలేదు, నేను పాపిని నేను అసహించుకోను, నీలో ఉన్న పాపాన్ని మాత్రమే నేను అసహించుకుంటాను, పాపాత్ముని నేను అసహించుకోవట్లేదు, పాపాన్ని మాత్రమే నేను అసహించుకుంటూ ఉన్నాను. అందుకే నేను పిలుస్తూ ఉన్నాను, ఏమని? ఇప్పటికైనా సరే మీరు నా చెంతకు రండి. ఏ విధంగా? ఉపవాసముతోను సంతాపముతోను ఏడ్పులతోను నా వద్దకు తిరిగి, అయ్యో నేను పాపిని, ప్రభువా నేను పాపం చేశాను, నీకు దూరం అయిపోయాను.
నా వద్దకు తిరిగి రండి.
ఇదిగో ఆ పొదల చాటుకు వెళ్ళిపోయినటువంటి ఆదాము మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆదాము పాపము చేశానని జ్ఞాపకం కానీ క్షమాపణ అడిగాడా? అడిగాడా? అడగలేదు, క్షమాపణ అడగలేదు. పైగా తను చేసిన తప్పులన్నీ కూడా ఇతరుల మీదకి తోసేసుకున్నాడు. ఎవరి మీద నుండి నేసేసాడు? ఎవరి మీదకి? అని నా ప్రసంగం మీరు ఫాలో అవుతుందా? ఎవరి మీద తోసేసాడు? దేవుని మీదకే. ఇదిగో నువ్వు ఇచ్చినటువంటి స్త్రీ నాకు ఈ పళ్ళు తీసుకొచ్చి ఇచ్చింది, నువ్వు నాకు ఈ స్త్రీని ఇచ్చి ఉండకపోతే ఆమె తెచ్చుండేది కాదు కదా, కాబట్టి తప్పెవరిది? నీదే అని దేవుణ్ణి దోషిని చేశాడు. నేను తప్పు చేశానని భావించుకుని పొదల చాటుకి వెళ్ళిపోయి దాక్కున్నాడు. ఆదాము ఎక్కడున్నావంటే ఇదిగో నేను దాక్కుని ఉన్నానంటూ ఉన్నాడు. అంతే తప్ప, అయ్యా నువ్వు తప్పు చేయొద్దన్నావు, ఆజ్ఞ మీరొద్దన్నావు, చెప్పినటువంటి పనిని నేను విస్మరించాను, నీ ఆజ్ఞను మీరాను, నేను తప్పు చేశానని ఆయనకు దూరంగా వెళ్ళిపోయి దాక్కున్నాడు తప్ప అయ్యా నన్ను క్షమించని మాత్రం ఆయన అడగలేదు, క్షమాపణ అడగలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు దేవుడు ఎదురు చూస్తూనే ఉన్నాడు. దేనికోసం? అయ్యా నేను పాపం చేశాను, నన్ను క్షమించు అని పశ్చాత్తాప హృదయంతో, సంతాపంతో, ఏడుపుతో నీవు ప్రభు చెంతకి రావాలని, క్షమాపణ అడగాలని దేవుడు ఈ రోజున కోరుకుంటున్నాడు. ఎవరైతే ఆయన చెంతకు వస్తాడో, ఆయన పిలుపుని అందుకుని ఎవరైతే ఆయన చెంతకు వస్తాడో, ఎవరైతే తన పాపముల కోసం పశ్చాత్తాపడతాడో, కన్నీరు కారుస్తాడో, క్షమాపణ కోరుకుంటాడో అతనిని దేవుడు తప్పనిసరిగా రక్షిస్తాడు. ఈ రోజున మనము మూడు ముఖ్యమైనటువంటి కార్యాలు చూడాలి. మూడు ముఖ్యమైన కార్యాలు చేయాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఏమిటది? సువిశేష పట్టణంలో మనం విన్నాం. ఒకటి దాన ధర్మ క్రియలు, దాన ధర్మ క్రియలు. రెండవది ఏంటి? ప్రార్థన. మూడవది ఏంటి? ఉపవాసం. ఈ మూడు చేయాలని దేవుడు కోరుతున్నాడు. అది ఎప్పుడు? తపస్కాలంలో మాత్రమే. ఎప్పుడది? ఎప్పుడు అమ్మా విన్నారా? ఎప్పుడు చేయమన్నాడు ఈ ఉపవాసము, ప్రార్థన, దాన ధర్మ క్రియలు? ఎప్పుడు? తపస్కాలంలో ఈ 40 రోజులు. అవునా? ఎప్పుడు చేయమన్నాడు? అనుదినము కూడా, అనుదినము కూడా, అనుదినము కూడా మీరు ఈ మూడు కార్యములు, ప్రేషిత కార్యములు చేయమంటున్నాడు. చూడండి, దాన ధర్మాలు చేయడం ద్వారా ఏమి జరుగుతుంది అంటే, దాన ధర్మ క్రియ ద్వారా ఏం జరుగుతుంది? మనం ఇతరులను మనం సంపాదించుకుంటాము. మరి ఎవరికైనా సహాయం చేసినట్లయితే అతను మనం ప్రేమిస్తాడు. ఆ కష్టంలో ఉన్న వారికి మనం సహాయం చేసినట్లయితే, ఆపదలో ఉన్నటువంటి వారికి మనం సహాయం చేస్తే వారు మనల్ని ప్రేమిస్తారు. అందుకనే దాన ధర్మ క్రియలు చేయడం ద్వారా నీవు నీ కుటుంబ సభ్యుల్ని, నీ యొక్క ఇరుగు పొరుగు వారిని, నీ తోబుట్టువుని, నీ యొక్క చుట్టూ ఉన్నటువంటి వారిని, నీ స్నేహితుల్ని, చివరికి నీ శత్రువులను కూడా నీవు సంపాదించుకుంటావు దాన ధర్మ క్రియల ద్వారా. అంతేకాని వాళ్ళకేదో లాభం, నేను సహాయం చేయడం వల్ల వాళ్ళకి ఏదో లాభం కాదు. అలా దాన ధర్మం చేయడం ద్వారా లాభం ఎవరికి? నీకే. ఎవరైతే నువ్వు సహాయం చేస్తావో వారికి మిత్రులుగా మారుతారు, శత్రువులు కూడా నీకు మిత్రులుగా మారుతారు. కాబట్టి దాన ధర్మ క్రియలు ఎందుకు చేయబడంటే ప్రభు ఇతరులను నీవు సంపాదించుకోవడానికి, ఇతరులను నీవు సంపాదించుకోవడానికి. అలాగే ప్రార్థన మనల్ని భ్రాంతిలో నుంచి ప్రార్థనలో నడిపిస్తుంది. భ్రాంతి అనేది ఇదే లోకం, ఇదే జీవితం, ఇదే శాశ్వతం అని చెప్పి భ్రాంతిలో జీవిస్తారు. తినుము, త్రాగుము, సుఖించుము అనేటువంటి భ్రాంతిలో జీవిస్తూ ఉంటారు అన్నమాట. కాబట్టి ఆ భ్రాంతి, నాదే జీవితం, నాదే బ్రతుకు అనేటువంటి ఆ యొక్క ఆలోచనలో జీవిస్తూ ఉంటారు అన్నమాట. కాబట్టి ఆ భ్రాంతిలో నుంచి ఈ ప్రార్థన జీవితం ఎక్కడ తీసుకెళ్తుంది? ప్రార్థనలోకి తీసుకెళ్తుంది. ఆ ప్రార్థన దేవుడిని సంపాదించి పెడతారు. ఎప్పుడైతే ప్రార్థనలో ఉంటావో దేవుడి చెంతకు వస్తాడు. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ప్రార్థన చేస్తారో అక్కడ నేను ఉంటాను. ఎక్కడైతే వాక్యం చదవబడుతుందో అక్కడ ప్రభువు ఉంటాడు. ఎప్పుడైతే మనం దేవాలయంలో వచ్చి ప్రార్థన చేస్తామో అక్కడ దేవుడు ఉంటాడు. నీ దేవుడిని సంపాదించుకుంటావు. ఎప్పుడు? ప్రార్థన చేస్తున్నప్పుడు. కనుక దాన ధర్మ క్రియల ద్వారా మనం ఎవరు సంపాదించుకుంటున్నాం? ఇతరులను సంపాదించుకుంటున్నాం. ప్రార్థన ద్వారా మనం ఎవరు సంపాదించుకుంటున్నాం? దేవుడు సంపాదించుకుంటున్నాం. అలాగే మనం ఉపవాసం ద్వారా మనల్ని మనమే సంపాదించుకుంటున్నాం. మన వ్యక్తిత్వం చాలాసార్లు మనము అయ్యో నేను ఒంటరివాడిని, అయ్యో నా జీవితం ఏమైపోతుంది, అయ్యో నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి చాలాసార్లు మనం ఏం చేసుకుంటాం? నిరుత్సాహంతో, నిరాశ, నిస్పృహలో మనం జీవిస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైతే మనం ఉపవాసం ఉంటామో ఆ ఉపవాసం మనల్ని మనల్ని మనం తెలుసుకునేటట్టుగా చేస్తుంది అన్నమాట. మనల్ని మనం అర్థం చేసుకునేటట్టుగా, నా శక్తి ఇది, నా బలం ఇది, నా జీవితం ఇది, నా వ్యక్తిత్వం ఇది అని చెప్పి తెలుసుకునేటట్టు చేస్తుంది ఉపవాసం. అంటే ఈ మూడు క్రియల ద్వారా మనము దేవుని సంపాదించుకుంటున్నాం, ఇతరులను సంపాదించుకుంటూ ఉన్నాం, మనల్ని మనము సంపాదించుకుంటూ ఉన్నాము. అప్పుడు అందరితో కలిసి మనం జీవించినప్పుడు ఎంత ఆనందకరమైన జీవితం అని, ఎంత సంతోషకరమైన జీవితం. మరి యోహాను సువార్తలో మనం చూసాం, ఒక పక్షవాత రోగి ఒక పొలం దగ్గర పడి ఉన్నాడు. పొలం పేరు ఏంటి? బెత్సదా అనేటువంటి కోనేరు దగ్గర ఉన్నారు, పొలం దగ్గర ఉన్నారు. అక్కడ ఏం జరుగుతుంది అంటే ఆ కోనేరులో ఆ నీటిని ఒక దేవదూత వచ్చి కదిలిస్తుంది. ఎప్పుడో ఒకసారి వస్తుంది, ఎప్పుడు వస్తుంది ఎవరికి తెలియదు. ఆ దేవదూత వచ్చి ఆ నీటిని కదిలించినప్పుడు, ఆ కదిలినప్పుడు ఎవరైతే అందులో దూకుతారో వెంటనే వాళ్ళు స్వస్థత పొందుతారు. ఎటువంటి రోగం ఉన్నా సరే, జ్వరమా లేకపోతే కలరా లేకపోతే ఏ జబ్బు అయినా సరే, కుంటివాడా, గుడ్డివాడా, మూగవాడా, ఏ జబ్బైనా సరే, ఏ రోగమైనా సరే, అందులో ఆ క్షణంలో ఆ దేవదూత వచ్చి కదిలించినప్పుడు వెంటనే స్వస్థత కలుగుతుంది అనమాట. కానీ ఇతడు 38 సంవత్సరాల పాటు ఉన్నాడు. 38 సంవత్సరాల పాటు ఎందుకు ఎదురు చూడవలసి వచ్చింది? ఏమని చెప్తా మాస్టర్ కాదు. ఎందుకు 35 సంవత్సరాలు, సంవత్సరాలు ఎందుకు ఎదురు చూశారు? అమ్మా, ఎందుకు చెప్పాలి? చెప్పు. మనము ప్రతి విషయాన్ని కూడా ఆలోచించుకుంటూ ఉండాలి. వింటున్న వాక్యాన్ని ఆలోచిస్తూ ఉండాలి. వాక్యం చదివినప్పుడు ఆలోచించుకుంటూ వినాలి. అర్థమవుతుందా? ఆలోచించడం అంటే ఎక్కడ ఆలోచించడం కాదు, ఆ చదివేది ఏంటి, దాని అర్థం ఏంటి. పరలోక జపం చెప్తున్నాం, ఆలోచించుకుంటూ ఏమైనా చెప్తున్నారా జపం? పాటలు పాడుతూ ఉన్నాం, ఆలోచించుకుంటూ పాట పాడుతున్నాం మనం. ప్రభు మార్గము విడచితిని, ప్రార్థించుట మానితిని, ప్రభు వాక్యము వదలితిని, పరమార్థము మరచితిని, ప్రపంచ నటనలలో ప్రావీణ్యమును పొంది బలహీనుడనై ఇప్పుడు పాటింతు నీ మాట నడిపించు నానావా అని అర్థం చేసుకోకుండా ఈ చూడండి, ప్రతి మాట ఎంత అర్థం ఉంది, ఎంత అర్థం ఇందులో దాగి ఉంది. కాదు, నడిపించు నానావా, నడిసా పాడుకుంటూ వెళ్ళిపోతాం, కానీ అందులో ఉన్న అర్థం ఎవరు కూడా ధ్యానించరు. పరలోక జపం చెప్తాం, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము కాక అలాగే కావాల్సిన వారిని మాకు ఇవ్వండి అని మన పాట చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాయి. కానీ ఆ మాటలో ఉన్నటువంటి పరమార్థం ఏంటి? యేసు ప్రభువే స్వయంగా నేర్పించినటువంటి యొక్క పరలోక ప్రార్థనలో ఉన్న అర్థం ఏంటి? పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పూజింపబడును గాక. నీవు మాత్రమే పూజించబడాలి ఈ లోకంలో. నీ రాజ్యమే ఈ లోకానికి రావాలి. ఇంకా నాకు ఎవరు వద్దు, నీవే నా తండ్రివి, నీవే, నీ రాజ్యమే నాకు, నీ రాజ్యంలో నేను భాగస్థుడనై ఉన్నానని ఆ భావం ధ్యానించుకుంటూ మనం పరలోక ప్రార్థన చెప్పినప్పుడు మనసు ఎంత ఉల్లాసంగా మారిపోతుందో ఒకసారి ప్రతి విషయాన్ని కూడా మీరు ధ్యానించుకుంటూ వినాలి, ధ్యానించుకుంటూ వినాలి, వింటూ ధ్యానించాలి. అప్పుడే వాక్యం మనకి సరైన విధంగా మనకి అర్థమవుతుంది. 35 సంవత్సరాలు ఎందుకున్నాడు?
దింపేవారు ఎవరూ లేరు. అతన్ని ప్రశ్నించినప్పుడు దింపేవారు ఎవరూ లేరు.
దింపేవారు ఎవరు కూడా లేరు. ఎందుకు లేరు అమ్మా? చెప్పు, చెప్పు, చెప్పమ్మా. కరెక్టే అమ్మా.
ఎవరో ఒకరు వచ్చి దిగేస్తున్నారు, ఆయన లేకలేకపోతున్నారు.
ఎందుకు లేరు? ఆయన ఎందుకు లేరు? దించడానికి ఎవరు లేరు. అక్కడ చాలా మంది గుళ్ళో చాలా మంది తిరుగుతున్నారు. అక్కడ చాలా మంది తిరుగుతున్నారు. ఆ గుళ్ళో చాలా మంది వచ్చి ప్రార్థిస్తున్నారు, బలులు సమర్పించుకున్నారు, వెళ్తా ఉన్నారు. ఎందుకు లేరు ఆయనకంటే ఆయన ఒక పాపాత్ముడు. నేను చెప్పాను కదా, ఇంటి ముందు వాళ్ళతో గొడవ, ఇంటి పక్క వాళ్ళతో గొడవ, ఇంటి వెనక వాళ్ళతో గొడవ, చుట్టూ ఉన్న వాళ్ళతో గొడవ. ఆయన పాపాత్ముడుగా ఉన్నాడు. ఎవరిని పట్టించుకునే వాడు కాదు, గర్వం, ఎవరిని పట్టించుకోలేనటువంటి గర్వం, అహంకారంతో ఉండేవాడు పాప జీవితాన్ని జీవిస్తున్నాడు. అందుకనే ఎవరు కూడా పట్టించుకోలేదు. ఎదురు చూశాడు, ఎదురు చూశాడు, ఎదురు చూశాడు, ఎదురు చూశాడు. క్రమం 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 క్రమంగా దేవుని యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకోవడం మొదలుపెట్టాడు. తన పాప స్థితిని తెలుసుకోవడం మొదలుపెట్టాడు. తప్పిపోయిన కుమారులాగా, తప్పిపోయిన కుమారుడు కూడా అంతే కదా, తన డబ్బు సేపు తండ్రి గుర్తుకు రాలేదు, దేవుని యొక్క ఆజ్ఞలు గుర్తుకు రాలేదు. ఎప్పుడు గుర్తుకొచ్చాయి? ఎప్పుడు గుర్తుకొచ్చాయి? తినడానికి తిండి లేకపోవడం, ఉన్నదంతా ఖర్చు అయిపోయింది, కరువు వచ్చింది, పంటలు లేవు, ఎక్కడ కూడా పంటలు లేవు, పనులు లేవు, ఏమీ లేవు. తినడానికి తిండి దొరక్క పందుల్ని మేపడానికి సిద్ధపడ్డాడు. యూదులకు పందులు మేపడం అంటే పరమ హాస్యం. అర్థమైందా? యూదులకు పందంటేనే, ఆ పేరు చెప్తేనే వాళ్ళకి అసహ్యం. అలాంటి పందిని యూదుడైనటువంటి ఈ తప్పిన కుమారుడు కాయవలసి వచ్చింది. చివరికి ఆ పుట్టు తినాలనేటువంటి పరిస్థితి అతనికి దాపురించింది. అప్పుడు దేవుడు గుర్తుకొచ్చాడు, ఆజ్ఞలు గుర్తుకొచ్చాయి, తండ్రి ప్రేమ గుర్తుకొచ్చింది, తండ్రి దగ్గరికి వెళ్ళాలనుకున్నాడు. ఈ 35 సంవత్సరాల కాలంలో అనేక సంవత్సరాలు ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి చివరికి తెలుసుకున్నాడు, నేను పాపిని, నేను పాపిని, అందుకే నాకు ఏ ఒక్కరు కూడా నాకు సాయం చేయట్లేదని తెలుసుకుని దేవుని క్షమాపణ కోరుకున్నాడు. పశ్చాత్తాపంతో ప్రార్థన చేశాడు. అలా ప్రార్థన చేసినప్పుడు దేవుడే స్వయంగా ఆయన దగ్గరకు వచ్చాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడే స్వయంగా ఆయన దగ్గరికి వచ్చి ఏమంటున్నాడు? నీవు స్వస్థత పొందగోరుతున్నావా అని అడుగుతున్నాడు. ఎంతమంది వచ్చారు ఎవరు అడిగారా? ఎంతమంది ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, కుటుంబ సభ్యులు ఉన్నారు, ఎవరు అడిగారా? నీ స్వస్థత కావాలా, ఇదిగో నేను దించుతా, ఆ దేవత వచ్చినప్పుడు దించుతామని ఎవరు అడిగారా? అడగల. దేవుడు స్వయంగా ఆయన దగ్గరికి వచ్చాడు. ఆయన కన్నీటి ప్రార్థన చూశాడు, ఆయన పశ్చాత్తాప హృదయాన్ని చూశాడు, ఆయన యొక్క సంతాపాన్ని చూశాడు. ప్రియ సోదరులా, అవన్నీ చూసి దేవుడు స్వయంగా ఆయన దగ్గరికి వచ్చి నువ్వు స్వస్థత పొందగోరుతున్నావా అని అడిగాడు. ప్రియ సోదరులా, అవును ప్రభు, స్వస్థత పొందగోరుతున్నాను. అయితే ఇప్పుడు పాపము చేయొద్దు, ఇంకెప్పుడు పాపం చేయొద్దు. నీ ఈ స్థితికి 38 సంవత్సరాలు ఇక్కడ పడి ఉండవలసినటువంటి పరిస్థితికి కారణం నీవు చేసిన పాపములే. నీ రోగానికి కారణం పాపములే, నీ ఇంతకాలం ఉండటానికి కారణము నీ పాపములే. ఇంకెప్పుడు పాపము చేయవద్దు అని చెప్పి ప్రభు చెప్పాడు. ఇదే మాటలు ఈ రోజున దేవుడు నీతో నాతో పలుకున్నాడు. ఇంకా కొలను దూకవలసిన పని లేదు. కొలను దూకాడా? లేచి నిలబడి నీ యొక్క పడవెత్తుకుని వెళ్ళు అని చెప్పి ఆజ్ఞాపించగానే ఆయన లేచి వెళ్ళాడు. ప్రియ సోదరులా, కొలనులో దూకవలసిన అవసరం లేకుండా కానీ స్వస్థత పొందాడు. Praise the Lord, praise the Lord. Amen, amen, amen. చెప్పండి.
ఆమేన్. నేను అప్పుడు చెప్తుంటే ఎంత సౌండ్ వస్తుంది? మైక్ ఎంత సౌండ్ వస్తుందో చూడండి. కాబట్టి ప్రియ సోదరులారా, దేవుడు మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. తన రెండు చేతులు చాచి ఎదురు చూస్తున్నాడు. పైన చూడండి, మన కోసం ఎదురు చూస్తున్నాడు. ఇప్పటికైనా మీరు నా చెంతకు రండి, ఇప్పటికైనా మీరు నా చెంతకు రండి, పశ్చాత్తాప హృదయంతో నా చెంతకు రండి. మీ బట్టలు చించుకుంటే సరిపోదు, ముక్కుబడులు డ్రెస్ వేసుకుంటే సరిపోదు, వైట్ డ్రెస్ వేసుకుంటే సరిపోదు. ఏం కావాలి? ఏం చించుకోవాలి? నీ బట్ట కాదు చించుకోవాల్సింది. ఏం చించుకోవాలి? నీ హృదయాన్ని చించుకోవాలి. నీ హృదయాన్ని చించుకోవాలి, నీ మనసును చించుకోవాలి. అయ్యో నేను పాపము చేశానే, పాపిని అని చెప్పి పశ్చాత్తాపం కావాలి. దాన్ని చూసి కానీ ఆ రోజున పశ్చాత్తాపడిన వాళ్ళందరూ కూడా దుమ్ము మేలేసుకునేవారు, బూడిద మీద వేసుకునేవారు అన్నమాట. దానికి కారణం ఏంటి? నేను దుఃఖపడుతున్నాను, పశ్చాత్తాపడుతున్నాను, అయ్యో నేను పాపం చేశానే, దేవునికి ద్రోహం చేశానే, అటు దేవునికి నా ఇతరులకు కూడా నేను దూరం అయిపోయానే, నన్ను నేనే సంపాదించుకున్నా మూడు విషయాలను దూరం అయిపోతూ ఉన్నా. నేను దేవునికి దూరం అయిపోయాడు, పొరుగు వారికి దూరం అయిపోయాడు, తనకు తనే దూరం అయిపోయాడు, నశించిపోతూ ఉన్నాడు. దేవుడు దగ్గరికి వచ్చిన వాడు ఎవరు కూడా విడిచిపెట్టబడడు. దేవుని చెంతకు వచ్చిన వాడు ఎవరు కూడా, మనం ప్రార్థన చేస్తున్న మరియమ్మ గారికి మిక్కిలి నెలల తల్లి మీ శరణు పరిగెత్తి వచ్చి మీ ఉపకార సహాయం కలిగిన వారిలో ఏ ఒక్కరైనను చేయి విడవబడినట్లు ఎన్నడను లోకంలో విన్నది లేదని తలచింది. నేను ఎప్పుడు వెళ్ళలేదమ్మా, నేను ఎప్పుడు వెళ్ళలేదు. నీ చెంతకు వచ్చిన వాళ్ళు నిరాశతో వెళ్ళిపోయిన వారు ఎవరు కూడా లేరు, ఖాళీ చేతులతో వెళ్ళిన వారు ఎవరు కూడా లేరు. నీ చెంతకు వస్తే నీ ఒడిలో దేవుని అనుగ్రహాలు ఉన్నాయి. దేవుని చెంతకు వస్తే ఆయన యొక్క హృదయంలో దేవుడు నీకు దేవుని కనికరము, ప్రేమ కనికరములు, దయా కనికరములు ఆయన దగ్గర ఉన్నాయి. అవి మనకు అనుగ్రహించే దేవుడు మనం పిలుస్తున్నాడు. ఎప్పటికైనా మించిపోయేది లేదు, ఎప్పటికైనా పోయింది లేదు, ఎప్పటికైనా నీవు నా చెంతకు తిరిగిరా. అసలు తిరిగి రావాలంటే ఏం చేయాలి? మనం తెలుసుకోవాలి ముందు, నేను పాపము చేశాను, నేను వెళ్తున్న దారి కరెక్ట్ కాదు అని తెలుసుకునగలిగిన వాడే పశ్చాత్తాపడతాడు. నేను తప్పు చేశానని తెలుసుకున్న వాడే పశ్చాత్తాపడతారు. సమాజంలో అనేక మంది ఉన్నారు, కానీ మారు మనసు పొందిన ఎవరు? జక్కయ్య, ఇంకెవరు మనకు తెలిసిన వారు మగ్దల మరియ. వీళ్ళు మాత్రమే దేవుని దగ్గరికి వచ్చి పాపాలు ఒప్పుకున్నారు. కానీ అక్కడ పరిసయ్యులు ఉన్నారు, సద్దూకయ్యులు ఉన్నారు, అనేక మంది మత పెద్దలు ఉన్నారు. వాళ్ళు ఎవరైనా దేవుని దగ్గరికి వచ్చి క్షమాపణ కోరుకున్నారా? మారు మనసు పొందారా? లేదు. ఎందుకంటే వాళ్ళు మేము కరెక్ట్ గానే ఉన్నాము, నేను ఏ తప్పు చేయట్లేదు, ఏ పాపము చేయలేదు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అందుకని పరిసయ్యుడు ఒకడు గుళ్ళోకి సరే డైరెక్ట్ వచ్చేసి పీఠం దగ్గరికి వచ్చేసి ప్రార్థన చేస్తాడు. ఏంటని, ఏం చేస్తున్నాను? నేను ఉపవాసం చేస్తున్నాను ప్రభా, వారానికి 2 సార్లు ఉపవాసం చేస్తున్నాను, పేదలకి నేను డబ్బులు పంచి పెడుతూ ఉన్నాను, అన్ని బాగా చేస్తున్నాను ప్రభా, నా ఎటువంటి తప్పు లేదు అని చెప్పేసి ప్రార్థన చేశాడు. కానీ సుంకరి, పాపాత్ముడైన సుంకరి తలుపు దగ్గర నిలబడి ఏం చేస్తున్నాడు? ప్రభా నేను పాపిని, దేవాలయంలో అడుగు పెట్టడానికి కూడా నాకు అర్హత లేదు ప్రభువా అని చెప్పేసి అన్నాడు అన్నమాట. ప్రార్థించి ఈ ఇద్దరి ప్రార్థనలో ఎవరి ప్రార్థన దేవుడు ఆలకించాడు? ఎవరి ప్రార్థన ఇష్టపడ్డాడు అంటే ఆ గుమ్మం దగ్గర ఉన్నటువంటి ఆ పాపాత్ముడు సుంకరి అని పిలువబడేటువంటి ఆ పాపాత్ముడి ప్రార్థన దేవుడు ఇష్టపడ్డాడు ప్రియ సోదరులారా. కాబట్టి మనం తెలుసుకోకుండా ఉన్నట్లయితే ఇలాగే ఉండిపోతాం. నేను పాపిని అనేటువంటి విషయాన్ని, నేను రాంగ్ రూట్ లో వెళ్తున్నానటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నప్పుడే మారు మనసు పొందగలుగుతాం, లేకపోతే మారు మనసు పొందలేము. అందుకని తిరుసభ ఎంతో గొప్ప ఆలోచించి ఈ 40 రోజుల యొక్క దినాన్ని ఎందుకు ఏర్పాటు చేసింది అనుకుంటున్నారు? ఆలోచించడానికి. నీవేమిటో నువ్వు తెలుసుకో, నీ జీవితం ఏంటో తెలుసుకో, నీ దారి ఏంటో తెలుసుకో, నువ్వు ఎటు ప్రయాణం చేస్తున్నావో తెలుసుకొని మారు మనసు పొంది తిరిగి దేవుని దగ్గరికి రా అంటాడు. ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఇది ఎప్పటికైనా మించిపోయేది లేదు, ఎప్పటికైనా నువ్వు నా చెంతకు రా అంటూ ఉన్నాడు ప్రియసోదరులారా. అలాగే చూడండి, సీతాకోక చిలుక మనం చూస్తున్నాం. మీ అందరికీ కూడా గొంగళ పురుగు అంటే చాలా ఇష్టం. గొంగళ పురుగు అంటే చాలా ఇష్టమా జడ్జి గారు? ఎవరికి ఇష్టం గొంగళ పురుగు అంటే? అందరికీ ఇష్టమేనంట. చెప్పకూడదు సరే. గొంగళ పురుగు అంటే ఎవరికి? ఎందుకంటే అసహ్యంగా ఉంటుంది, చూడటానికే అసహ్యంగా ఉంటుంది. అది మన మీద ఎక్కిందంటే ఇంకా అసహ్యం, దూరం అవును కదా, దూరం పుట్టేస్తుంది. అటువంటి గొంగళ పురుగు గూడు కట్టుకుని కొన్ని రోజులు అందులో ఉండి ఏం చేస్తుంది? తన రూపాన్ని మార్చుకుంటుంది, తన జీవితాన్ని మార్చుకుంటూ ఉంది, తన తత్వాన్ని మార్చుకుంటుంది. అప్పుడు వరకు పాకుతూ ఉండేటువంటి, త్రాగుతూ ఉండేటువంటి ఆ యొక్క పురుగు లాంటి ఆ యొక్క గొంగళ పురుగు రెక్కలు తొడుక్కుంటూ ఉంది. తన అసహ్యకరమైనటువంటి శరీరం అంతా కూడా మార్చేసుకుంటుంది. ఆ ఎంటుకలన్నీ కూడా రాల్చేస్తూ ఉంది. తన శరీరం యొక్క ఆకారాన్ని మార్చేసుకుంటూ ఉంది. ఒక సీత, అందమైన సీతాకోక రంగు రంగులు దిద్దుకున్నటువంటి సీతాకోక మారిపోతుంది. అది బయటకు వచ్చి ఎగురుతున్నప్పుడు చిన్నపిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా దాన్ని పట్టుకోవాలని, దానితో ఆడుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. అవునా కదా చెప్పండి? అంటే అంత ఇష్టపడిపోతుంటారు అనమాట. అసహ్యంగా ఉన్నటువంటి గొంగళ పురుగు ఒక ఆకర్షణమైనటువంటి ఒక సీతాకోకచిలుకగా మారగలిగినప్పుడు ఒక పాపిగా ఉన్నటువంటి మనము, పాపాత్ములుగా ఉన్నటువంటి మనము ఈ 40 రోజుల యొక్క జీవితంలో సీతాకోక చిలుకగా మారలేమా? ముందు మన పాపాత్ములు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. అప్పుడే.
మారగలుగుతాడు. అసలు నేను పాపమే చేయలేదు. నిద్రపోతున్న వాడిని లేపగలుగుతాం కానీ నిద్రపోతున్నట్టు నటించే వాడిని ఎప్పటికీ కూడా లేపలేము. అవును కదా? నిద్రపోతున్న నటిస్తున్న వాడిని లేపలేము. ఎంతసేపు లేపినా సరే లేవడు. ఎప్పుడు లేస్తాడు? ఎవరు ఇస్తాడు? మామూలు నిజంగా నిద్రపోయేవాడు టక్కని లేపు, టక్కున లేచి కూర్చుంటాడు. పాపాత్ముని నేను అని గ్రహించిన వాడే మారు మనసు పొందగలుగుతాడు. కానీ నేను పాపాత్ముడు కాదు, నేను నీతిమంతుని అని అనుకున్న వాడిని ఎప్పుడు కూడా ఎవరు కూడా మార్చలేరు. Praise the Lord, praise the Lord. Amen, amen, amen. అందరూ లేచి నిలబడి మనకి విశ్వాసం ప్రకటించారు.